Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ కార్మిక్స్ బలవంతంగా డాక్యుమెంట్స్ తీసుకోవాలని చూస్తున్నారంట. ఏంటా డాక్యుమెంట్స్, ఎవరి డాక్యుమెంట్స్, దేనికి సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకోవాలని చూస్తున్నారు, లేదా మీ విషయంలో ఏదైనా డాక్యుమెంట్స్ చేద్దాం అనుకుంటున్నారా, ఏంటవి, సంతకాలు ఏమైనా తీసుకుందాం అనుకుంటున్నారా, దేని గురించి అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తాను. ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దామండి. డాక్యుమెంట్స్ విషయంలో వాళ్ళు అనుకున్న పని ఏం జరుగుతుంది అనేది కూడా కన్ఫర్మ్ చేస్తాను, ఓకేనా? మీ కోర్టు కేసు విషయంలో, మీ కేసు విషయంలో పట్టించుకోవద్దు లేదా కేసుని లేట్ చేయండి అని చెప్పి డబ్బులు ఇచ్చారంట. కన్ఫర్మేషన్ మెసేజ్ అండి, ఓకేనా? సో ఎవరికి ఇచ్చారు, ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది, ఏం జరుగుద్ది ఫ్యూచర్లో, ఏం జరుగుద్ది కోర్టు కేసు విషయంలో అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన karmic ఎవరైతే ఉన్నారో, ఎస్, వాళ్ళు బలవంతంగా డాక్యుమెంట్స్ తీసుకుంటున్నారంట, చీటింగ్ చేస్తున్నారంటండి, చీట్ చేయాలని చూస్తున్నారంట, ఏదో విషయంలో స్టక్ అయ్యేలా చేయాలి అనుకుంటున్నారంట, కానీ చేయలేకపోతున్నారు. డాక్యుమెంట్స్ ఏం డాక్యుమెంట్స్ ఏంజిల్, ఏం డాక్యుమెంట్స్ తీసుకోవాలనుకుంటున్నారు? కర్మ అనుభవిస్తారు. ట్రావెలింగ్లో మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకున్నందుకు కర్మ అనుభవిస్తారంట. డాక్యుమెంట్స్ మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకున్న వారికి ఏంజిల్, ఎవరైతే మన కలెక్టివ్ మీదకి వస్తున్నారో బాధ పెట్టడానికి వారి దగ్గర నుంచి తీసుకుంటున్నారా? ఎస్, ఫాదర్ ఫిగర్ దగ్గర నుంచి బలవంతంగా డాక్యుమెంట్స్ తీసుకోవడానికి చూస్తున్నారంట, ఓకేనండి. మీ విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయడం కుదరలేదు కాబట్టి డాక్యుమెంట్స్ ఇచ్చేయమని చెప్తున్నారంట. ఇచ్చిన డబ్బులు వెనక్కి ఇచ్చేయమని చెప్తున్నారంట, అడుగుతున్నారంట వెనక్కి. మిమ్మల్ని ఏమీ చేయలేకపోయారు అందుకని చెప్పి డబ్బులు వెనక్కి ఇచ్చేయండి, ఇచ్చిన డబ్బులన్నీ వెనక్కి ఇచ్చేయండి, లేదా మీ ఫాదర్ విషయంలో ఏదైనా ఆస్తులు పేపర్లు ఏమన్నా ఉంటే అవి మాకు ఇచ్చేయండి అని అడుగుతున్నారంట. ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు అని చెప్తున్నారండి ఏంజల్స్. కర్మ అనుభవిస్తారని చెప్పారు, జడ్జిమెంట్ ఇచ్చారు, పనిష్మెంట్ ఇచ్చారు. దీనికి చాలా హెవీగా అనుభవిస్తారు కర్మ మాత్రం. ఎస్, హోమ్ పర్సన్ పని అడ్డం తిరిగింది, మీ పని అడ్డం తిప్పాలి అనుకున్నారంట. డబ్బులు రొటేషన్ అవ్వలేదు, వాళ్ళకి డబ్బులు అయిపోయినాయి, వేరే వాళ్ళకి ఇచ్చి మీ మీదకు పంపించడానికి, అందుకే ఇచ్చినవన్నీ కూడా వసూలు చేస్తున్నారు వెనక్కి, పని అవ్వలేదు కదా అని. మిస్సింగ్ ఎలా వసూలు అవుతాయి, వాళ్ళు ఖర్చు పెట్టేసుకున్నారు. డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని మీ మీదకు పంపించిన వాళ్ళందరూ వెనక్కి ఎందుకు ఇస్తారు, వాళ్ళు వచ్చారు కదా, మీ డివైన్ రానివ్వలేదు. ఎస్, టీచ్ చేసి పంపించారంట, ఒంటి కాలు మీద ఎలాగైనా ఇబ్బంది పెట్టేమని, కనిపించకుండా మీకు కనిపించకుండా చేసి వాళ్ళు మిమ్మల్ని తొక్కేద్దాం అనుకున్నారు. కన్ఫర్మేషన్. మీకు కనిపించకుండా చేయడం అంటే మీరు నిద్రలో ఉన్నప్పుడు, మీరు చూడనప్పుడు చూడకుండా వర్క్ ఆన్ చేశారంట. కన్ఫర్మేషన్. నిద్రలో ఉన్నప్పుడు ప్రయత్నించారండి, నిద్రలో ఉన్నప్పుడు తొక్కేద్దాం అనుకున్నారంట. మీ డివైన్ వాళ్ళని తొక్కేశారు వెంటనే, క్షణం కూడా పట్టలేదు. వర్క్ అవ్వలేదు, అవకాశంగా తీసుకోవడానికి ఛాన్సే లేదు కదా. మీకు జస్టిస్ చూపిస్తుంది, Justice, judgement, confirmation. Yes, justice జరగకూడదు, జస్టిస్ జరుగుతుంటే చూడలేక వాళ్ళు ఈ విధంగా ఆలోచించారంటండి. మీరు ఎదిగిపోతున్నారు, అందరిలో మీకు గౌరవం పెరిగిపోతుంది, వాళ్ళు ఏంటో అందరికీ తెలుసు, అది వారి జీవితం వేరు, మీ జీవితం వేరు. 0404 మీరు సెటిల్ అయిపోతారు, వాళ్ళకంటే మీరు రూపాయి కూడా ఎక్కువ సంపాదించకూడదు, అసలు మీకు సంపాదనే ఉండకూడదు అని వాళ్ళు అనుకుంటున్నారు. ఇది సమర్థించేదాకా విషయం కాదు, అసలు ఎవ్వరూ కూడా దీన్ని సమర్థించరు. అండ్ అవకాశం కూడా లేదండి, దారి కూడా లేదు, ఆ విషయంలో దారి కూడా లేదండి. మిమ్మల్ని జీవితంలో వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అనుకుంటున్నారు. ఆ విషయంలోనే విచ్చలవిడిగా అందరికీ డబ్బులు పంచిపెట్టారు. వారికి పథకం వారు క్లియర్గానే ఉన్నారు, పంచిపెట్టి తర్వాత తీసేసుకుందామన్న ఉద్దేశంతోనే పంచిపెట్టారు, నెగిటివ్ ఎనర్జీస్ చేశారు. ఇప్పుడు వాళ్ళు అనుకున్న పని జరగలేదు కాబట్టి తిరిగి వెనక్కి ఇమ్మంటున్నారు. లేదా మా ఫ్యామిలీలో ఎవరినైనా ఇబ్బంది పెట్టండి, డబ్బులు తీసుకున్నారు కదా, డబ్బులు ఇస్తారా ఇబ్బంది పెడతారా అని చెప్పి మీ మీదకి పంపిస్తున్నారు. సో వాళ్ళకి వేరే గతి లేక మిమ్మల్ని ఏడిపించుకుంటూ తిరుగుతున్నారు. పెట్టుబడి లాభాలు కాదు, పెట్టిన వాళ్ళకి పెట్టుబడి లాభాలు కాదు, అది వాళ్ళకి వేస్ట్. డబ్బులు తీసుకొని కక్కుర్తిపడి మిమ్మల్ని ఏడిపించడానికి చూస్తున్నందుకు వీళ్ళు కర్మ అనుభవిస్తున్నారు, అటు వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారు. మిమ్మల్ని డివైన్ ప్రొటెక్ట్ చేశారండి. Yes, double confirmation. Yes, క్లియర్గా కర్మ అనుభవిస్తున్నారండి, తెలిసిపోతుంది నిజం. వాళ్ళు అనుకుంది జరగలేదు. ఎస్, అనుకుంది జరగలేదు. మీకు టైం లేకుండా చేయాలనుకున్నారంట, మీ జీవితాన్ని తలకిందులు చేయాలనుకున్నారంట మ్యారేజ్, హోమ్ విషయంలో, కానీ చేయలేకపోయారు. చేయడానికి అవకాశం లేదుగా, డివైన్ పర్మిషన్ లేదు కదా. ఈశ్వరుడి ఆజ్ఞ లేనిది చీమ కూడా కుట్టదు అంటారు. డివైన్ ఎవరిని రానివ్వలేదండి మీ దాకా. విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దామండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ చుట్టూ మీకు హెల్ప్ చేసే పీపుల్స్ చాలామంది ఉన్నారండి. ఏంజల్స్, డివైన్స్, అసెంజర్స్, మీ పితృదేవులు చాలామంది మిమ్మల్ని వాచ్ చేస్తున్నారు. మీరు అస్సలు అలోన్ కాదు, ఓకేనా? ఎస్, మీరు అనుకుంది ఖచ్చితంగా సాధిస్తారు అని చెప్తున్నారు. There is something better, మీరు చేస్తున్న పని కంటే కూడా బెటర్ మీకోసం వెయిట్ చేస్తుందని చెప్తున్నారండి. మీకు ఏ హెల్ప్ కావాల్సి వచ్చినా సరే, ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే ఏంజల్స్ అంటే అడగండి, వాళ్ళు ఖచ్చితంగా గైడ్ చేస్తాము అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు?
రిమైన్ పాజిటివ్ అండి. మీ విషయంలో, అలాగే మీ వాళ్ళ విషయంలో, డాక్యుమెంట్స్ విషయంలో అన్ని రకాలుగా మీది కాకుండా ఎప్పటికీ పోదు. ఓకేనా అండి? మీది ఖచ్చితంగా మీకు చేరి తీరుతుంది. పాజిటివ్గా ఉండండి అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, ఫర్గివ్ చేసేయండి పాత వాళ్ళని, వాళ్ళ పనుల్ని ఫర్గివ్ చేసేయండి, మీ పనిలో బిజీ అయిపోండి అని చెప్తున్నారు. నియర్ ఫ్యూచర్లోనే మీకు క్లారిటీ వస్తుంది అని చెప్తున్నారండి. ఏదైతే సిచ్యువేషన్ గురించి ఆలోచిస్తున్నారో ప్రస్తుతం మీరు ఫేస్ చేస్తున్న అన్నిటి మీద మీకు క్లారిటీ వచ్చేస్తుంది. అసలు వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదండి. No need to worry. ఏ విషయాలలోని ఎందుకు కూడా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీ చుట్టూ ఉన్నది అది మీ కర్మ కాదు, వేరే వాళ్ళ కర్మ. వాళ్ళ కర్మలు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ కర్మలు వాళ్ళు అనుభవిస్తున్నారు. వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు, వేరే వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు పోగొట్టుకున్నారు, అది వాళ్ళ కర్మ. ఓకేనా? సో మీ జోలికైతే ఖచ్చితంగా వాళ్ళు రాలేరు. ఎస్, మీరు అనుకుంటుంది కరెక్ట్ కాదు అని చెప్తున్నారు ఒక విషయంలో. ఏ విషయంలో ఏంజిల్ అనుకుంది జరగలేదు, ఏది కరెక్ట్ కాదు ఏంజిల్? డివైన్ అయితే కొట్టి పాడేశారండి ఖచ్చితంగా. వేగంగా దారులు చూస్తున్నారంట మిమ్మల్ని రెచ్చగొట్టి మిమ్మల్ని మీరు వేరే వాళ్ళ మీద కేసేసేలాగా, లేదా ఏదో విషయంలో మీకు దొరికాము అన్నట్టుగా ఒక డ్రామా ఆడి మిమ్మల్ని కొత్త విషయంలో ఇన్వాల్వ్ చేద్దాం అనుకుంటున్నారంట. మీరు ఎవరి మీద కేసులు వేయాలన్న ఆలోచన ఉంటే వదిలేయండి. ఓకేనా? అది పనిష్మెంట్కి దారి కాదు. డివైన్ని అడగండి, మీ దేవుణ్ణి అడగండి, ఈ విషయం మీద ఇంకా ఆలోచించండి. ఓకేనా? డబ్బులు ఖర్చు అవుతాయి, డబ్బులు పోతాయని చెప్తున్నారండి. డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి వాళ్ళే డబ్బులు పోగొట్టుకున్నారు మీ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి హార్ట్ బ్రేక్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. గుడ్ న్యూస్ అయితే కాదు వారికి. డబ్బులు ఇచ్చినా సరే అది వారికి మంచిగా ఎండ్ అవ్వలేదండి. బ్రదర్ ఫిగర్ జీవితాన్ని తలకిందులు చేయడాన్ని మీ డివైన్ గాడ్, మేల్ గాడ్ క్లియర్గా కొట్టిపాడేశారు. వారు మీ విషయంలో ఇప్పుడు తప్పు చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. అయినప్పటికీ కూడా వారు మీ వారు కాబట్టి, మీ వాళ్ళు కాబట్టి, మీ ఇంట్లో వాళ్ళు కాబట్టి, మీ డివైన్ ఎవరైతే డబ్బులు ఇచ్చి మీ మీదకి పంపించారో వాళ్ళు మీ యొక్క కార్మిక బ్రదర్ విషయంలో చేస్తున్న కుట్రని, వారి జీవితాన్ని తలకిందులు చేయాలి అనుకున్న కుట్రని కొట్టిపాడేశారు. ఎదురు చూస్తున్నారంట డబ్బులు ఇచ్చి వారి జీవితాన్ని తలకిందులు చేయడానికి. జనరల్గా ఎవరో ఒకరు వచ్చి బయట నుంచి వచ్చి చెప్తే వాళ్ళ మాట వినరు కదా. డబ్బులు ఇచ్చి చేయించి వారికి అలవాటు చేసుకొని అవకాశంగా తీసుకొని వారి వీక్నెస్ ఏంటి, స్ట్రెంగ్త్ ఏంటి తెలుసుకొని అప్పుడు ఇప్పుడు మీ వాళ్ళతో వాళ్ళు ఆడుకుంటున్నారు. ఒక రకంగా మీకు శత్రువులు చేసినట్టు చేసి మీ ఫ్యామిలీ వాళ్ళే కదా, అందుకని వారు మీ ఫ్యామిలీ మొత్తాన్ని ఇబ్బంది పెట్టాలనుకున్నారు. అది మీ రిలేటివ్స్తో సహా. అవకాశం లేదండి, వారికి అవకాశం లేదు. వెన్నుపోటు వేద్దాం అనుకున్నారు, మీ ఇంట్లో వాళ్ళని వాళ్ళ వాళ్ళుగా మార్చుకొని దానికి దారి లేదు. బ్యాక్ స్టాంప్ వేయడానికి కూడా మిస్సింగ్. ఎస్, డబ్బులు ఇచ్చినా కూడా మిస్సింగ్. ఏం మీ యొక్క మెయిల్ కూడా క్లియర్గా కొట్టిపడేశారండి. ఓవర్ బర్డెన్ అయితే చేయలేరు. పరువు తీయాలనుకున్నారు కానీ గొడవ పెట్టుకోవడానికి అవకాశం లేదు. ఒక రకంగా వాళ్ళ డబ్బు పోయింది, ఇంకో రకంగా వాళ్ళ మర్యాద పోయింది.
ఎస్, karma అనేది నిజమండి. New beginning, don't stop. మీరు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో, ఏదైతే మొదలు పెడదాం అనుకుంటున్నారో ఆపొద్దు, మొదలు పెట్టేయండి. మీ పని మీరు చేసుకుంటూ పోండి, ముందుకు వెళ్తూనే ఉండండి. ఓకేనా? వెనక్కి తిరిగి మాత్రం చూడొద్దు. ఓకేనండి. Big hand happy changes confirm. మీ లైఫ్లో జరిగే అన్ని మంచి సిచ్యువేషన్స్ని, పార్టీస్ని ఎవ్వరూ ఆపలేరు. 0404 మ్యారేజ్ని ఆపలేరు, కిడ్స్ని ఆపలేరు, ఫ్యామిలీతో పార్ట్నర్తో ఉండడాన్ని ఆపలేరు. ఇల్లు 444 స్టెబిలిటీ, ల్యాండ్కి సంబంధించి, ఇంటికి సంబంధించింది, దీన్ని కూడా ఆపలేరు. వీడియో సైన్గా తీసుకోండి. డబుల్ కన్ఫర్మేషన్, డివైన్ మీద నమ్మకంతో ఉండండి. ఎస్, ఖచ్చితంగా ఆపలేరు అని చెప్పేస్తున్నారు. కన్ఫర్మేషన్ మెసేజ్ అండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీ డివైన్స్కి, ఏంజల్స్కి thanks చెప్పండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఎవరికైనా పర్సనల్ reading కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for watching.